ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారిని ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఆయన అరెస్టుకు అయినప్పుడు కస్టోడియల్ టార్చర్ చేసి ఆయన్ను చంపేయాలి అని చెప్పి అప్పుడు ప్రయత్నం చేశారు అని చెప్పి ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు కేసు పెడితే దాని మీద పోలీసులు FIR open చేసేశారు. A1గా సునీల్ కుమార్ ఐపీఎస్, A2గా సీతారామాంజనేయులు ఐపీఎస్, A3గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మూడో A3గా అంటే మాజీ సీఎం. ఏకం కస్టోడియల్ని టార్చర్ చేసి చంపేసే ప్రయత్నం అంట. సరే, గవర్నమెంట్ ఉంది, పోలీసులు ఉన్నారు, ఎఫ్ఐఆర్లు పెడతారు, అవసరమైతే అరెస్టులు చేస్తారు, ఇంకా తర్వాత విచారణలో తేలాలి. రఘురామకృష్ణంరాజు గారు అప్పుడు మెజిస్ట్రేట్కి ఈ విషయాలు చెప్పారో లేదో తెలియదు. అండ్ ఎందుకు ఆంధ్రప్రదేశ్లోనే కాదు కదా, సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం సపరేట్గా ఆయనకు మళ్ళీ వైద్య పరీక్షలు చేశారుగా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ దగ్గర ఉన్నటువంటి ఆ మిలిటరీ ఆసుపత్రిలో చేయించుకున్నారు. సుప్రీంకోర్టు మానిటరింగ్ చేసింది, వాళ్ళ నివేదిక తెప్పించుకున్నారు. మరి నిజంగానే అదంతా జరిగి ఉండి ఉండింటే అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వదా? ఒక ఎంపీ మీద కస్టోడియల్ టార్చర్ ఏంది, వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వదా? రెండు మూడేళ్ళు అలాగే ఉందా సుప్రీంకోర్టు? తెలియదు. అయినా ఇప్పుడు ఈ కేసు నిరూపితం అవుతుందా కాదా అన్నది కాదు కదా పాయింట్. హత్యాయత్నం కేసు సో అండ్ సో సెక్షన్ మీద పెట్టేయాలి. మరి దానికి ఆధారాలు ఏమి ఇచ్చారో తెలియదు. గవర్నమెంట్ వాళ్ళదే కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఆధారాలు కూడా అవసరం లేకుండా పెట్టేయాలేమో. హత్యాయత్నమా, రైట్, 7 సంవత్సరాలు బెయిల్ రాదా, అరెస్ట్ చేసేయచ్చా, రైట్, జైల్లో పెట్టేయచ్చా, అయిపోయి. ఇప్పుడు ఏముంది, ఇంకా వాళ్ళని కావాలంటే అరెస్ట్ చేయొచ్చేమో, ఇంకేమైనా సస్పెండ్ చేసేకి ట్రై చేస్తారేమో, రకరకాలుగా. జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అరెస్ట్ చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ స్టెప్లు వాటి కోసమే కదా ఇవన్నీ కూడా. వేరే వాటి మీద దొరుకుతుందో దొరకదో తెలియదు, వేరే అంశాల మీద గవర్నమెంట్ ఏమైనా దొరుకుతారో లేదో తెలియదు. అందరి మీద ఇటువంటివే మనం చూసాం. కొడాలి నాని గారి మీద వాలంటీర్లను రాజీనామా చేయమని చెప్పారని చెప్పి కేసులు పెట్టారట. అన్నీ ఇటువంటివి. ఎక్కడైనా కనుక అవినీతి జరిగింది, అరాచకం జరిగింది, దౌర్జన్యం చేశారు, అది ఇది అనుకున్నప్పుడు దానికి సంబంధించి మరి ఇక తర్వాత ఇంకేమన్నా ఉన్నాయేమో తెలియదు. ఇప్పుడైతే ఇటువంటి కేసులను ఏవి దొరికితే అవి పెట్టుకుంటూ పోతూ ఉన్నారు. సరే చూద్దాం what their next step, ఏం చేస్తారు, వీళ్ళని ఏమైనా అరెస్ట్ చేస్తారా ఏమో చూడాలి.